శ్రీమాత్రే నమః. వారాహీదేవ్యే నమః. అందరికీ నమస్కారం అండి. ఆ వారాహీదేవి చల్లని చూపులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఏదైతే అడుగుతామో అది అడిగింది అడిగినట్లుగా ఇచ్చేటువంటి పవర్ఫుల్ మంత్రం అయితే ఈరోజు చెప్పబోతున్నానండి. మనం మనసులో ఒక కోరిక కోరుకొని ఏదైనా ఉద్యోగం ఇవ్వు తల్లి, లేదా పెళ్లి సంబంధం సెటిల్ అయ్యేలాగా చేయాలి, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, పిల్లలు పాస్ మార్కులు రావాలి, ఏదైతే మనం అడుగుతామో అది అడిగింది అడిగినట్లుగా ఇచ్చేటువంటి పవర్ఫుల్ మంత్రం అనమాట. మీరు గనక ఈ మంత్రాన్ని ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు 108 సార్లు జపించండి. అలాగే కనీసమైన 41 రోజుల పాటు జపించండి. లేదు పెద్ద సమస్య అమ్మ ఇంకా తీరలేదు అనుకున్న వాళ్ళు ఎక్కువ రోజులు జపించండి, లేకపోతే 41 రోజుల పాటైనా జపించండి. మీరు ఏదైతే కోరుకుంటారో అది ఆ తల్లి ఖచ్చితంగా నెరవేర్చి చూపిస్తుందన్నమాట. అంతటి పవర్ఫుల్ కలిగినటువంటి వారాహి అమ్మవారి మంత్రం. ఈ మంత్రాన్ని మీరు నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ డేట్ సమయంలో కానీ జపించకూడదండి. అమ్మవారికి అలా జపించటం వల్ల మనం లేని లేని దురదృష్టాన్ని, లేని పాపాన్ని తగిలించుకున్నట్టు అవుతుంది. కాబట్టి తెలిసి తెలిసి అలాంటి తప్పులైతే చేయవద్దు. రెండోది ఏమిటంటే, ఈ నవరాత్రుల్లో గనక రేపు 6వ తారీఖు నుంచి వచ్చే నవరాత్రుల్లో గనక జపించారంటే ఇంకా ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఆ మంత్రం వచ్చేసి ఓం మహిషధ్వజయే ధీమహి దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజయే ధీమహి దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. విన్నారు కదండి మంత్రాన్ని అయితే. ఒకవేళ మాకు చెప్పటానికి రావట్లేదు, నోరు తిరగట్లేదు అనుకున్న వాళ్ళు 108 సార్లు రాయండి. రాసినా కూడా అంతే రెట్టింపు ఫలితం వస్తుందండి. కాబట్టి చదవగలిగిన వారు చదవండి, చదవలేని వారు రాయండి. ఏది చేసినా కూడా ఆ అమ్మవారైతే మన కోరికని ఖచ్చితంగా తీర్చుతారనమాట. అంత శక్తివంతమైన మంత్రం. Thanks for watching. స్వస్తి.